హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నేను చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కాజు కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ వస్తుంది, అందరికీ నచ్చుతుందన్నమాట. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారు. దీనికి నేనైతే 1 కప్ వచ్చేసి క్యాష్యూ తీసుకున్నాను. ఇవి రెండుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి సో మనకి పచ్చి క్యాష్యూ టేస్ట్ రావాలి అంటే వీటిని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. వీటిని సోక్ చేసుకొని అలా కాసేపు హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 inch ginger and 2 to 3 pieces garlic చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగనే దీంట్లో ఒక 6 నుంచి 7 క్యాష్యూస్ ఇలాగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే దీంట్లో టమాటోస్ 1 టమాటో, పెద్దదైతే 1 టమాటో, చిన్నవైతే 2 మీడియం టమాటోస్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇలాగ లైట్గా కొంచెం మనకి టమాటా అనేది మెత్తగా అయినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా బాగా చాలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండ్ ఒక 2 to 3 మిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. కాజు కర్రీ నిజంగా చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా, దీని తర్వాత ఏం చేయాలంటే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కాజు, జింజర్, గార్లిక్ ఇవి వేసి ఆ పేస్ట్ని మనము వేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి లైట్గా ఫ్రై చేస్తే చాలు. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 tablespoon chilli powder, 2 tablespoon ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి దీనికైతే కొంచెం ఎక్కువగానే పడుతుంది కారం, ఎందుకంటే కాజు అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కదా. నేనైతే అందుకనే 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. కొంతమంది కారం అనేది తక్కువ తింటారు కదా, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. కానీ దీనికి కొంచెం స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇది బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఈ టైంలో మనము సోక్ చేసి పెట్టుకున్న క్యాష్యూస్ అనేది వేసుకోవాలన్నమాట. మనము ఈ టైంలోనే సాల్ట్ అనేది తక్కువైందా లేదా అనేది మనము చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగనే వాటర్ ఇవే సరిపోతాయి. ఒకవేళ ఇంకా మనకి ఎక్స్ట్రా పడతాయంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మరీ అంత ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. 10 to 15 minutes అయితే సరిపోతుంది. ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. టేస్ట్ అలానే ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, అలాగనే ఫాస్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఉన్న సరిపడంత వాటర్ పోసుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఈ టైంలో వేసుకోవాలి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, అయిపోయింది కర్రీ అయితే చాలా ఫాస్ట్గా హాఫ్ అన్ అవర్లో అయిపోతే అయిపోతుంది అనమాట. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో ఇంకా మనం ఇంకా 5 మినిట్స్లో ఆఫ్ చేస్తాము అన్నప్పుడు గరం మసాలా చాలా అంటే చాలా తక్కువ, నేనైతే జస్ట్ 1 టీ స్పూన్ వేసాను, చాలా తక్కువ వేసాను. అలాగని కసూరి మేతి ఉంది కదా, అది క్రష్ చేసుకొని అది కూడా 1 టీ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే బటర్ కూడా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది, ఎక్స్ట్రా టేస్ట్ అనమాట. అది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. కానీ బటర్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అంతే, అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్, ఈజీ. తర్వాత కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే చాలన్నమాట, అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబు అయితే సూపర్గా ఇష్టంగా తింటాడనమాట. ఇది ఉత్త కర్రీ కూడా తినేస్తాడు. అందుకని కొంచెం స్పైసీనెస్ తక్కువ వేసుకుంటే పిల్లలు ఉంటే బాగా ఇష్టంగా తింటారనమాట. అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీ. ఇదైతే బాగా రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. Thank you for watching my channel.